నమస్కారం మిత్రులారా, మీరు అందరూ ఆకుల అద్భుతమైన మాయలోకి స్వాగతం. గత నెల నేను ఒక వీడియో పెట్టాను. అది ఇప్పటి వరకు అత్యంతగా ఇష్టపడిన వీడియోగా మారింది. ఆ వీడియోలో నేను మీకు ఒక అద్భుతమైన ట్రిక్ చూపించాను. ఆఖరి 3 ఆకుల ట్రిక్ను ఈ వీడియోలో నేను మీకు నేర్పించబోతున్నాను. ఆ ట్రిక్ మీ అందరికీ చాలా నచ్చింది. ఇప్పుడు నేర్పించబోయే ట్రిక్ మీకు ఇంకా ఎక్కువగా నచ్చుతుంది. అందుకే మొదట నేను ఆ ప్రదర్శనను త్వరగా చూపిస్తాను, తర్వాత ఆ ట్రిక్ ను మీకు నేర్పిస్తాను. ఈ ట్రిక్ ను ఏ డెక్ తోనైనా చేయవచ్చు, బోర్డ్ డెక్ తో కూడా చేయవచ్చు. మిత్రులారా, ఈ ట్రిక్ కి మీకు కేవలం ఒక ప్రేక్షకుడు మాత్రమే అవసరం. ఇక్కడ నేను త్వరగా షఫుల్ చేస్తాను. మీరు కూడా ఇక్కడ ఏదైనా షఫుల్ చేయవచ్చు. ఎన్ని కార్డులైనా ఇక్కడ షఫుల్ చేసి మొత్తం డెక్ తో మీరు ఈ ఆటను ఎలా అయినా ఇక్కడ ఆడవచ్చు. మీరు ఏమీ చేయాల్సిన అవసరం లేదు. మీరు సింపుల్ గా ఇక్కడ డెక్ ను షఫుల్ చేయాలి. మీరు ఇష్టపడితే ప్రేక్షకుడితో కూడా షఫుల్ చేయించవచ్చు. మీరు మీ ప్రేక్షకుడితో కూడా ఇక్కడ డెక్ ను షఫుల్ చేయించవచ్చు. ఆ తర్వాత ప్రేక్షకుడిని అడగాలి, ఇక్కడ రాండమ్ గా ఏవైనా 3 కార్డులు తీసుకోండి మరియు చూడండి. మీకు తెలియని ఏదైనా ఒక కార్డు ఇక్కడ తీసుకోవచ్చు. సరే, ఒకటి కింద పెట్టండి. తర్వాత చివరిలో ఒకేసారి 3 కార్డులు తీసుకోండి. రెండవ కార్డును ఎక్కడి నుంచైనా లేదా రాండమ్ గా తీసుకోండి. సరే, ఇంకో కార్డు తీసుకోండి. సరే, ముందు నుంచి తీసుకోవాలనుకుంటే ముందు నుంచి తీసుకోండి, పర్లేదు. సరే, ఈ 3 కార్డులు మీరు కూడా చూడండి, కెమెరాకు కూడా చూపించండి. ఈ 3 కార్డులు ఏవో నాకు తెలియదు. మీరు అందరూ ఇక్కడ ఈ 3 కార్డులు చూసి ప్రత్యేకంగా ఇవే ఏవో గుర్తు పెట్టుకోండి. సరే, ఈ 3 కార్డులు చూశారు కదా. ఇప్పుడు ఈ 3 కార్డులను ఇక్కడ యాదృచ్ఛికంగా ఎక్కడైనా పెట్టండి. సరే, ఈ 3 కార్డులను ఇక్కడ పెట్టారు. ఇప్పుడు మిగతా డెక్ను ఇక్కడ మిక్స్ చేస్తాను. ఇంకా ఈ 3 కార్డులు మీకు గుర్తుండాలి. మళ్ళీ ఒకసారి కెమెరాకు చూపిస్తాను. మీరు ఈ కార్డులను గుర్తుపెట్టుకోండి. సరే, 2 మరియు 3. సరే, మీకు గుర్తుంది కదా? ఈ కార్డులను గుర్తుపెట్టుకోండి, వీటి అవసరం పడుతుంది. ముందుకు పోదాం. చాలా సరే. ఇప్పుడు నేను ఇక్కడ 3 డెక్స్ తయారు చేస్తాను. యాదృచ్ఛికంగా ఇది ఒక డెక్ అయింది, ఇది రెండవ డెక్ అయింది, ఇది మూడవ డెక్ అయింది. మిగతా కార్డులను పక్కకు పెట్టేస్తాం. ఇవి 3 డెక్స్ అయ్యాయి మరియు ఇవే మీ కార్డులు. గుర్తుంది కదా? దీన్ని మనం ఎక్కడి నుంచైనా ఇక్కడ కట్ చేయవచ్చు. ఎలా అయినా మొదటి కార్డును దీని మీద పెట్టండి.
ఏదైనా ఒక కార్డు మొదటిదే కావాల్సిన అవసరం లేదు. మీరు ఏదైనా కార్డును పెట్టవచ్చు. ఇప్పుడు ఇది ఇక్కడ మీ కార్డు అయింది. ఇవి నుండి కొంత తీసుకుని దీని మీద పెట్టండి. ఎన్ని కార్డులు అయినా కట్ చేసి ఈ డెక్ మీద పెట్టండి. సరే, మీ కార్డు మధ్యలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఈ రెండింటిలో నుంచి కూడా ఏదైనా ఒక కార్డు తీసుకుని ఇక్కడ పెట్టండి. సరే, దీన్ని కూడా సగం కట్ చేసి ఎక్కడి నుంచైనా దీని మీద పెట్టండి. ఇవి చివరి కార్డు దీని మీద పెట్టండి. అంతే, అయిపోయింది. మన డెక్ పూర్తిగా సరిగ్గా ఉంది. ఇప్పుడు వీటన్నింటినీ ఇక్కడ మిక్స్ చేసేస్తాం. అయితే మీ 3 కార్డులు ఇవి మధ్యలో ఎక్కడోకి వెళ్ళిపోయాయి. ఇప్పుడు జరుగుతుంది మాయాజాలం స్నేహితులారా. నేను ఇక్కడి నుంచి కేవలం 4 కార్డులు, మీ 3 కార్డుల ముందు కేవలం 4 కార్డులు ఇక్కడ కింద వేస్తాను. ఇప్పుడు నేను ఇక్కడ చేయబోయేది, ఒక కార్డు తిప్పుతాను, ఒకటి మూసేస్తాను, ఒకటి తిప్పుతాను, ఒకటి మూసేస్తాను. మీ 3 కార్డుల్లో ఏదైనా ఒకటి ఇక్కడ మీకు కనిపిస్తే మీరు నన్ను ఆపమని చెప్పాలి. సరే స్నేహిత, సరే, నేను ఇక్కడ ఒకటి తిప్పుతాను, ఒకటి మూసేస్తాను, ఒకటి తిప్పుతాను, ఒకటి మూసేస్తాను. మీకు మీ కార్డు ఇక్కడ కనిపిస్తే దయచేసి నన్ను ఆపండి. అయితే త్వరగా మీరు చూస్తూ ఉండండి. నేను తిప్పుతాను, ఒకటి మూసేస్తాను, ఒకటి తిప్పుతాను, ఒకటి మూసేస్తాను. మీ 3 కార్డుల్లో ఏదైనా ఇక్కడ కనిపిస్తే దయచేసి వెంటనే నన్ను ఆపండి. కార్డును చూస్తూ ఉండండి. సరే, మీ దృష్టి కార్డు మీదే ఉంది. సరే, మీకు 3 కార్డులు గుర్తున్నాయి. సరే, మీకు మీ కార్డు కనిపిస్తే వెంటనే ఆపండి. డెక్ నా చేతిలో ముగియబోతుంది. మీకు ఇప్పటి వరకు ఏదైనా కార్డు కనిపించిందా? సరే, ఇవన్నీ కార్డులు మీకు ఇక్కడ వృధా అయ్యాయి, ఎందుకంటే మీకు ఒక్క కార్డు కూడా కనిపించలేదు. మళ్ళీ ఒకసారి చేద్దాం. ఇవి మీరు ఇక్కడ చూస్తూ ఉండండి. సరే, మీ కార్డు కనిపిస్తే ఆపండి. మిత్రులారా, మీ కార్డు కనిపిస్తే ఆపేయండి. స్వాతి, మీ కార్డు కనిపిస్తే ఆపేయండి. సరే, కనిపించలేదు కదా, మళ్ళీ ఒకసారి చూడండి. సరే, కనిపిస్తే ఆపేయండి. సరే, ఇప్పటికీ కనిపించలేదు. సరే, మరొకసారి ప్రయత్నిద్దాం. సరే, లేదంటే ఇప్పుడు మన దగ్గర చివర్లో 3 కార్డులు మాత్రమే మిగిలి ఉన్నాయి. అవి 1, 2, 3. ఈ 3 కార్డులు స్వాతి ఇక్కడ తీసుకున్నవి. అవన్నీ మీ ముందే ఇక్కడ ఉన్నాయి. అవి క్వీన్ ఆఫ్ స్పేడ్స్, డైమండ్ దుగ్గి మరియు డైమండ్ దాస. ఈ 3 కార్డులు మీరు చూశారు, ఇవే చివర్లో వచ్చాయి. అయితే ఈ మాయాజాలం ఎలా జరుగుతుంది? నేను మీకు త్వరగా చెప్పేస్తాను ప్రేక్షకులారా, ఈ మాయాజాలం ఇక్కడ ఎలా జరుగుతుందో. మీరు దీన్ని ఏ డెక్ మీదైనా చేయవచ్చు, ఏ కార్డులతోనైనా చేయవచ్చు. మీకు 52 కార్డులు కావాలి. జోకర్ తీసేసి 52 కార్డులు ఉండాలి. మీరు బోర్డర్ డెక్ తో కూడా దీన్ని చేయవచ్చు. ప్రేక్షకుడిని అడిగి మీ కార్డులు నాకు ఇవ్వండి, నేను మీకు ఇది చేసి చూపిస్తాను అని చెప్పవచ్చు. ఇక్కడ మీరు వారికి షఫుల్ చేయడానికి కూడా అనుమతి ఇవ్వవచ్చు. ఇందులో మీకు ఎలాంటి సెటప్ అవసరం లేదు. ఇక్కడ ఎలాంటి సెటప్ లేదా మరేదైనా చతురత అవసరం లేదు.
ఇది సింపుల్ మ్యాథ్స్ ఆధారంగా ఉంటుంది. ఎలా జరుగుతుందో చూస్తూ ఉండండి. ఈ 52 కార్డులు నా చేతిలో ఉన్నాయి. నేను దీనిని విజయవంతం చేస్తాను. మీరు ఏ విధంగా అయినా వీటిని షఫుల్ చేయవచ్చు. మీరు ఎలాంటి షఫుల్ అయినా చేయవచ్చు. అదంతా అయిన తర్వాత మీరు ఏమి చేయాలి? ప్రేక్షకుడిని అడగాలి. ఏవైనా 3 కార్డులను యాదృచ్ఛికంగా ఇక్కడ తీసుకోమని చెప్పాలి. అనుకోని ప్రేక్షకుడు ఇక్కడ ఈ 3 కార్డులను తీసుకున్నాడు. అవి చౌక, గల్లా మరియు సత్తి. ఇటుకల పందెం ఇక్కడ ఉంది మరియు ఇది 4 పారలు. ఈ 3 కార్డులు అనుకోండి ఇక్కడ ప్రేక్షకుడు తీసుకున్నాడు హుకుం చౌక, ఈటు సత్తి మరియు ఇది మిత్రులారా ఇక్కడ చిద్ది గల్లా గులాం. మొత్తం 3 కార్డులు తీసుకున్నాడు. అదంతా అయిన తర్వాత మీ చేతిలో ఉన్న కార్డులను మీరు ఇక్కడ ఉంచవచ్చు. ఈ కార్డులను ఇక్కడ ఏ విధంగా అయినా కలిపి అనుకోండి ఈ 3 కార్డులను ఇక్కడ ప్రేక్షకుడు తలకిందుగా ఉంచాడు. వాటిని ఎక్కడి నుంచైనా యాదృచ్ఛికంగా తిప్పవచ్చు, ఏమీ తేడా లేదు. చౌక, గల్లా అంటే గులాం మరియు సత్తి. మీరు వీటిని ఏ విధంగా అయినా ఇక్కడ తిప్పవచ్చు. కలిపి ఈ మూడింటి ముందు మీరు వేసిన గడ్డిలో ఉంచవచ్చు. మిత్రులారా, మీకు మొదటి గడ్డిలో 10 కార్డులు తీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 కార్డులు ఇక్కడ మొదటి గదిలో తీసుకోవాలి. రెండవ గదిలో మిత్రులారా 15 కార్డులు తీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 కార్డులు మీరు రెండవ గదిలో ఇక్కడ తీసుకోవాలి. అలాగే మూడవ గదిలో కూడా మీరు 15 కార్డులు తీసుకోవాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15. సరే, మీరు ఇక్కడ మరో 15 కార్డులు తీసేశారు. ఇవి ప్రేక్షకుడి 3 కార్డులు. మీరు 10, 15, 15గా 3 గడ్డలు తయారు చేశారు. అదంతా అయిపోయిన తర్వాత మీ చేతిలో 9 కార్డులు మిగిలి ఉంటాయి. 3, 3, 6, చివరగా మరో 3 కలిపితే 9. సరే, ఈ 9 కార్డులను పక్కన పెట్టేస్తాం. మొత్తం తీసేసిన తర్వాత కేవలం 9 కార్డులే మిగిలి ఉంటాయి. ఇది తర్వాత మీ 3 కార్డులు ఉన్నాయి. సత్తి, చౌకి, గల్లా. మీరు ఇక్కడ ఉన్న 3 కార్డుల్లో ఏదైనా ఒక కార్డును యాదృచ్ఛికంగా ఇక్కడ పెట్టండి. దీనికోసం ఎక్కడి నుంచైనా తీసుకోవచ్చు, ఎలాంటి కౌంట్ అవసరం లేదు. ప్రేక్షకుడు ఎక్కడి నుంచైనా కట్ చేసి దీని మీద పెట్టాలి. రెండవ కార్డును ఇక్కడ పెట్టండి. మూడవ కార్డును ఎక్కడి నుంచైనా కట్ చేసి రెండవ కార్డుపై పెట్టండి. చివరి కార్డును మూడవ డెక్ మీద పెట్టి ఆ 9 కార్డులను వీటి మీద పెట్టండి. ఎక్కడి నుంచైనా మధ్యలో పెట్టినా పర్వాలేదు, ఎలాంటి సమస్య లేదు. ఇక్కడ కేవలం ఇది గుర్తుంచుకోవాలి. 1, 2, 3 అనే 3 గడ్డీలలో మూడవ గడ్డి రెండవ దానిపై రావాలి. ఆ 2 కలిపి మొదటి దానిపై రావాలి. మరియు స్నేహితులారా, ఇక్కడ సీక్వెన్స్ ఇలా ఉండాలి. 3 రెండవ దానిపై, 2 మొదటి దానిపై. ఇలా చేసి మీరు ఇక్కడ చేయాలి. అదన్ తర్వాత సింపుల్ గా 1, 2, 3, 4, 4 కార్డులను ఇక్కడ తీసుకుని కిందికి జరపాలి. ఇప్పుడు మీ సెటప్ అయిపోయింది. ఇది ఇప్పుడు ఒక సెల్ఫ్ వర్కింగ్ ట్రిక్. మీరు ఒక కార్డు తీయాలి, ఒకటి కింద పెట్టాలి, రెండవ దాన్ని తీయాలి, మూడవ దాన్ని కింద పెట్టాలి, నాలుగవ దాన్ని తీయాలి, ఐదవ దాన్ని కింద పెట్టాలి. ఇలా స్నేహితులారా, ఒకటి తీయడం, ఒకటి మూసివేయడం, తీయడం, మూసివేయడం ఇక్కడ చేస్తూ ఉండాలి.
ఎక్కడైనా ప్రేక్షకుడి కార్డు ఈ వైపు రావడం అసాధ్యం. మీరు ఇలా తీయడం, మూసివేయడం చేస్తూ ఉండాలి. ప్రేక్షకుడిని అడగాలి, మీరు చూసిన 3 కార్డులు ఈ తెరిచిన కార్డుల్లో కనిపిస్తే అక్కడే ఆపేయమని చెప్పాలి. కానీ అది అస్సలు సాధ్యపడదు. ఈ ట్రిక్లో 3 కార్డులలోని ఏదైనా కార్డు ఈ ఓపెన్ కార్డుల మధ్యకు వస్తుంది. మీరు డెక్ను ఉంచి రెండవ చేతితో అలాగే తీసుకుని నేరుగా ప్రారంభించాలి. తీయడం, మూసివేయడం చేయడానికి దాన్ని ఎక్కడి నుంచైనా కదిలించకూడదు. అది విజయవంతం కావడం కాదని మీరు గుర్తుంచుకోవాలి. మరియు ఇక్కడ మీరు తెరవడం మరియు మూసివేయడం, తెరవడం మరియు మూసివేయడం అనే ప్రక్రియను చేస్తూనే ఉండాలి. మరియు ఏదైనా చిరునామాను వీక్షకుడికి చెబుతూ ఉండండి. మీరు మీ చిరునామాను చూస్తే నన్ను ఆపండి, కానీ వారు ఆ చిరునామాను ఎప్పటికీ చూడరు. మీరు తెరవడం, మూసివేయడం చేస్తూనే ఉంటారు. ప్రేక్షకుడు తన కార్డు రావడం లేదని అనుకుంటూ ఉంటాడు. ఎక్కడికి పోతుంది? ప్రేక్షకుడి కార్డు ఇక్కడ ఎప్పుడూ రాదు, మీరు చేతిలో చివరి 3 కార్డులు మిగిలే వరకు. సరే, ఇక్కడ చివరి 3 కార్డులు మిగిలిపోయాయి. ఆ 3 కార్డులు ఏవంటే ఈతు సత్తి, హుకుం చౌకా, ఇంకా గులాం చిడియా. ఈ 3 కార్డులను మీరు తీశారు. అవే 3 కార్డులు మళ్లీ మన ముందుకు వచ్చాయి. ఇది మా అద్భుతమైన మాయాజాలం మిత్రులారా. ఇది మీకు ఇప్పటికే చాలా నచ్చింది. ఇదే విధంగా మీరు కూడా చేయాలి. ఇంకా మీకు అర్థం కాలేదంటే ఈ వీడియోను 1-2 సార్లు మరలా చూడవచ్చు. చాలా సులభం, చాలా సింపుల్. మునుపు నేను చెప్పిన ట్రిక్లో కూడా నేను దీనిని చాలా వరకు రివీల్ చేశాను. అయినప్పటికీ చాలా మంది డీటెయిల్ వీడియో కోసం అడిగారు కాబట్టి మేము ఇది తీసుకొచ్చాం. ఈ మాయాజాలం మీకు ఎలా అనిపించింది? ఈ రివీల్ మీకు ఎలా అనిపించింది? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో తప్పకుండా తెలియజేయండి. ఇలాంటి అద్భుతమైన మాయాజాలం వీడియోలు, గేమ్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి మరియు సాట్ గేమ్స్ హిందీని చూస్తూ ఉండండి.